రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పరిపాలన జనరంజకంగా సాగుతుందని మహేశ్వరం నియోజకవర్గం శ్రీ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాయపల్లి కృష్ణమాచారి పేర్కొన్నారు. ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రభుత్వం ముందుకు సాగుతుందని ఆయన స్పష్టం చేశారు. జన్మదినోత్సవం జరుపుకుంటున్న రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మరియు రాష్ట్ర మౌలిక సదుపాయాల కార్పొరేషన్ చైర్మన్ శ్రీ చల్లా నరసింహారెడ్డికి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పార్టీకి వివిధ హోదాల్లో సమర్థవంతంగా పనిచేస్తున్నారని చెప్పారు. రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పార్టీని ఎన్నికల్లో విజయ పదంలో పయనింపజేశారని కృష్ణమాచారి గుర్తు చేశారు. ఆర్తి చేసిన సేవల ఫలితంగానే చల్లా నరసింహారెడ్డికి తెలంగాణ రాష్ట్ర మౌలిక సదుపాయాల కార్పొరేషన్ చైర్మన్ పదవిని పార్టీ అధిష్టానం ఇవ్వడం జరిగిందని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కూడా తమ సంఘానికి అన్ని వేళలా సహకరిస్తూ ఉంటారని చెప్పారు. మామూలు రైతు బిడ్డగా ప్రస్థానం ప్రారంభించిన చల్లా నరసింహారెడ్డి రాజకీయ మరియు సేవా రంగాల్లో స్వయం కృషితో ఎంతో ఎదిగారని కూడా చెప్పారు.
రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మరియు రాష్ట్ర మౌలిక సదుపాయాల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ చల్లా నరసింహారెడ్డి గారి బర్త్డేను పార్టీ శ్రేణులు అంగరంగ వైభవంగా జరుపుకునేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నరసింహారెడ్డి గారి గురించి కానీ, ముఖ్యమంత్రి గారి పనితీరు గురించి కానీ ఇక్కడ మనం మహేశ్వరం నియోజకవర్గ శ్రీ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ మహేశ్వరం నియోజకవర్గ అధ్యక్షులైన రాయపల్లి కృష్ణమాచారి గారితో ఉన్నాము. కృష్ణమాచారి గారు చెప్పండి చల్లా నరసింహారెడ్డి గారి గురించి.
ముందుగా TV9 media మిత్రులకు నమస్కారం. చల్లా నరసింహారెడ్డి ఒకప్పుడు తను ఒక రైతు, మామూలుగా రైతు కుటుంబంలో జన్మించిన చల్లా నరసింహారెడ్డి గారు. ఆయన ఎన్నో ఏళ్ల సంధి ఒకటే పార్టీ ఒకటే బాణము అన్నట్లు తను చేసిన సేవలు కాంగ్రెస్ పార్టీలో చాలా గణనీయంగా జరుపుకోవడం జరిగింది. ఆయనకు ప్రత్యేకంగా రేపు 14వ తారీఖు నాడు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం తరపు నుంచి మేము వారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాము. ఆయన కూడా ఎప్పటి నుంచో అంటే కొన్ని సంవత్సరాల సంధి కూడా తను చాలా మంచి మంచి పనులు, అంటే ఇక్కడ ఏరియా లోపల అమీర్పేట కానీ, జిల్లాలు కూడా కానీ, ఇక బాలాపూర్ అంటే బాలాపూర్ సర్కిల్ వేరే కానీ ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో చాలా అద్భుతమైన పనులు చేపించడం కూడా జరిగింది. తాను ఎక్కడ కూడా ఏ దానికి అంటే తాను ఏ దానికి కూడా ఒక వెనకాడకుండా ఎప్పుడే కానీ ముందు స్టెప్పుల్లోనే ఉండే అంటే అలాంటి మనిషి అతను. ఇప్పుడు ఆయన అభివృద్ధి సంస్థలు చూసి కూడా తనకు ఒక కార్పొరేషన్ చైర్మన్ కూడా రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తనకు ఒక చైర్మన్ పదవి కూడా రావడం జరిగింది. మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన పనులు తాను చూసుకుంటూ రేవంత్ రెడ్డి గారు తనకు అప్పచెప్పడం కూడా జరిగింది. తెలంగాణ ప్రభుత్వం తరపు నుంచి చాలా ఎన్నో సేవా కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరిపించారు. మన ముఖ్యమంత్రి కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ మొత్తం అడుగంటిన కాంగ్రెస్ పార్టీని ఒక ఉత్సాహవంతంగా ఆయన పిసిసి ప్రెసిడెంట్గా అయ్యి కూడా నేను ఎట్లనన్నా చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి ముందుకు తీసుకురావాలన్నట్లు ఆయన కూడా ఒక లెక్క ప్రకారంగా ఆయన దిగి ఇప్పుడు మనకు ప్రభుత్వాన్ని ముందుకు జరిపించి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వానికి ఆయన ముఖ్యమంత్రిగా కూడా అయిపోయిండు, చేస్తూనే ఉన్నాడు. ఎన్నో పనులు కూడా చాలా బ్రహ్మాండంగా ఉత్సాహంగా ఆయన ఫస్టే మనకు బస్ ఛార్జీలు మహిళలకు ప్రతి మహిళలకు బస్ ఛార్జీలు లేకుండా ఆయన మొట్టమొదటి సంతకం కూడా చేశాడు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు అంటే సబ్సిడీ గ్యాస్ గురించి కానీ, ఇప్పుడు ఇంకా విద్యుత్ ప్రతి ఒక్క గృహజ్యోతి పథకము ప్రతి ఒక్క ఇంటికి విద్యుత్ సబ్సిడీ కూడా, అంటే నా ఇంటికి కూడా నాకు కూడా ఒక విద్యుత్ సబ్సిడీ వస్తూనే ఉంది ఒక పోర్షన్కి. అంటే ఆయన ప్రతి దానికి కూడా వెనకాడకుండా ప్రతి దాంట్లో ఒక చాకచక్యంగా ఒక యువక నాయకుడిలా పనులు చేస్తూనే ఉన్నాడు. పాపం కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక మన తెలంగాణ స్టేట్ లెవెల్లో చాలా అద్భుతంగా పనులు జరిపిస్తా ఉన్నారు, జరుగుతున్నాయి కూడా.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రేవంత్ రెడ్డి నాయకత్వంలో వస్తుంది అనుకున్నారా?
అస్సలు కూడా ఎవరు ఊహించలేదు. గత 10 సంవత్సరాల సంధి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తను కూడా పాదయాత్రలు చేసి చేసి దాన్ని కాంగ్రెస్ పార్టీని కూడా ముందుకు తీసుకొచ్చిండు. ఆయన కొన్ని ఏంటంటే ఆయన అదృష్టం అంతవరకే ఉన్నదే, మన వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు ఆయన ఎప్పుడైతే వెళ్ళిపోయిండో అప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం అడుగంటిపోయింది. దాంట్లో కొంత వరకు మన చాలా మటుకు కొందరు నాయకులు వేరే వేరే పార్టీలలో కూడా చేరడం జరిగింది. మొత్తం కాంగ్రెస్ పార్టీ ఒక 8 మంది కూడా ఉండి దాన్ని కాంగ్రెస్ పార్టీని దాంట్లో మన రేవంత్ రెడ్డి గారు కూడా ఒక పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కూడా తను మంచిగానే పనులు బాగా చేయించాడు. దాన్ని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలన్న తన మనసులో ఉండి కూడా ఆ విధంగా కూడా జరిపించి ఈ రోజు ప్రభుత్వాన్ని ఎంతో ముందుకు తీసుకొస్తున్నాడంటే ఆయనకు చేతులెత్తి దండం పెట్టుకోవాలని మా మహేశ్వరం కాన్స్టిట్యూన్సీ తరపు నుంచి తెలియజేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ ముఖ్యమంత్రితో ఉన్న సాన్నిహిత్యం చల్లా నరసింహారెడ్డి గారు అంటే మన నియోజకవర్గానికి అన్న లాభం జరుగుతుందంట?
ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ మీర్పేట మహేశ్వరం ఇక్కడ ఏరియాలో మా బీఆర్ఎస్ ప్రభుత్వము అంటే బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ అంటే మన సబితా ఇంద్రారెడ్డి గారు వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఇక జరుగుతూనే ఉన్నవి. ఆమె కూడా బాగానే పనులు చేపిస్తూనే ఉన్నది. ఆమె కూడా ఇక్కడ ఏరియాకు ఆమె కూడా ఒక టైగర్ లాగానే పనిచేస్తుంది పాపం. మనకు ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఏరియాలో రాలేదు కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా బాగానే నడిపిస్తుంది, బాగానే చేస్తున్నారు, అన్ని బాగానే నడిపిస్తున్నారు.
ఓకే. అంటే ఇక్కడ ఈ ముఖ్యమంత్రి నియోజకవర్గం మీద శ్రద్ధ చూపుతున్నట్ట?
చూపిస్తాడు, ఖచ్చితంగా చూపిస్తూనే ఉన్నాడు. దీనికి ముందుగా మన కేఎల్ఆర్ లక్ష్మారెడ్డి అని ఆయన కూడా కాన్స్టిట్యూట్ ఎమ్మెల్యే, ఆయన కూడా తిరుగుతూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. మన పారిజాత మేయరు మన చిగిరింత పారిజాత మేయర్ కూడా ఇక్కడ బాలాపూర్ మండల సర్కిల్లో ఆమె కూడా బాగానే అన్ని ముందుకుండి పనులు చేపిస్తూనే ఉన్నది. కేఎల్ఆర్ తరపు నుంచి కూడా వస్తూనే ఉన్నది. మన రేవంత్ రెడ్డి గారు కూడా మొగ్గు చూపిస్తూనే ఉన్నారు. ఇక్కడ ఏరియా కూడా అన్ని బాగానే నడుస్తున్నాయి.
అంటే చల్లా నరసింహారెడ్డి గారు సీనియర్ నాయకుడు కదా, లాస్ట్ టైం ఎమ్మెల్యే పోటీ చేయలేదా?
అవును, చాలా. లాస్ట్ టైం ఎమ్మెల్యేకు అవకాశం ఉన్నది కానీ తనకు ఇక రాలేకపోయింది, సీటు రాలేకపోయింది. కేఎల్ఆర్ కానీ అతి దగ్గర సమీపంలో ఉండి ఆయనకు సీటు ఇవ్వడం జరిగిపోయింది. మనకు చిగిరింత పారిజాతకు వచ్చేది సీటు, చిగిరింత పారిజాత లేదంటే సల్ల నరసింహారెడ్డికి వీళ్ళిద్దరిదే ఉన్నది. కాకపోతే అది ఇద్దరికి కూడా దక్కకుండా కేఎల్ఆర్కు రావడం జరిగింది. కొద్దిగా ఆయన ఇక్కడ ఏరియాకు ఫస్ట్ రావడం జరిగింది కాబట్టి కొన్ని అనివార్య కారణాల వల్ల కొద్ది తక్కువ మెజార్టీ తోటి ఓడిపోవడం జరిగింది. సబితా మేడం ఖచ్చితంగా గెలిచిపోయింది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకపోయినా డెవలప్మెంట్ మహేశ్వరం నియోజకవర్గం పర్వాలేదా?
డెవలప్మెంట్ చాలా చాలా మటుకు డెవలప్మెంట్ మంచిగానే ఉంది. అన్ని పనులు బాగానే జరుగుతున్నవి. రోడ్లు కానీ మనకు ఇక్కడ కాలనీలల్లా రోడ్లు కానీ అన్ని విధంగా బాగానే ఇంట్రెస్ట్ తీసుకొని మేడం గారు కూడా చేపిస్తూనే ఉన్నారు, జరుగుతూనే ఉన్నాయి, అన్ని బాగానే జరుగుతున్నాయి.
అంటే ఇప్పుడు డిసిసి ప్రెసిడెంట్ చల్లా నరసింహారెడ్డి గారితో విశ్వబ్రాహ్మణ సంఘం అనుబంధం ఎట్లా ఉంది?
మాకు డిసిసి ప్రెసిడెంట్ గారి మన చల్ల నరసింహారెడ్డి గారి ద్వారా మేము కూడా ఎన్నో సార్లు ఇక్కడికి పిలుచుకోవడం జరిగింది. ఆయన కూడా మా దగ్గరికి రావడం కూడా జరిగింది. ఆయన కూడా చాలా మీరు ఒక సంఘ సమావేశాలు బాగానే చేస్తున్నారు, బాగుంటున్నారు, సంఘ సభ్యులుగా మీరు గట్టిగా ఉన్నారు, మంచిగా చేస్తున్నారు, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మేము మీ తోడు ఉంటామని చెప్పని కూడా మాకు చెప్పడం కూడా జరిగింది.
అంటే ఎమ్మెల్యే గారి కోఆపరేషన్ ఎట్లుంది సబితా రెడ్డి?
సబితేందర్ రెడ్డి కూడా మనకు అందుబాటులోనే ఉంటుంది, ఎప్పుడు ఫోన్ చేసినా మాట్లాడుతూనే ఉంటుంది. ఒక
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న జిల్లాగూడలో ఉన్నాము. ఈ నెల 14వ తేదీన రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మరియు రాష్ట్ర మౌలిక సదుపాయాల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ చల్లా నర్సారెడ్డి గారి బర్త్డేను పార్టీ శ్రేణులు అంగరంగ వైభవంగా జరుపుకునేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నర్సారెడ్డి గారి గురించి కానీ, ముఖ్యమంత్రి గారి పనితీరు గురించి కానీ ఇక్కడ మనం మహేశ్వరం నియోజకవర్గ శ్రీ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ మహేశ్వరం నియోజకవర్గ అధ్యక్షులైన రాయపల్లి కృష్ణమాచారి గారితో ఉన్నాము. కృష్ణమాచారి గారు, చెప్పండి చల్లా నర్సారెడ్డి గారి గురించి.
ముందుగా.